బా నిండా మొగ్గలు ఉన్నాయి, బ్యూటిఫుల్, చాలా బాగా పూస్తుంది కదా. అన్ని పూలు పూసాయి అనుకోండి, చూడడానికి చక్కగా ఉంటుంది.
ఇది వచ్చి కనకాంబరం ఒకటే, ఒకే ఒక చెట్టు ఇది.
ఒకే చెట్టు కనకాంబరం. ఓకే,
ఇది లెమన్ గ్రాస్ వచ్చేసింది. ఇట్లా ఉండేవన్నీ కొరికి పడేసేస్తే
లెమన్ గ్రాసు. ఇది పొన్నగంటాక? పొన్నగంటు, పొన్నగంటాకు.
చుక్క కూర. ఇది వచ్చి apple చెట్టు.
Apple,
ఇది వచ్చి ఏమంటారు, మే
యాపిల్ చెట్టా?
May flower,
flower.
మీరు యాపిల్ చెట్టు పెంచుతున్నారా?
apple, apple రెండు.
okay.
అవును, ఆ పండుకాయలు అక్కడ పెట్టేస్తావు, వాడరా?
పడిపోయిందమ్మా నిన్న రాత్రి.
ఇది చుక్కాకు చూడండి, ఈ పక్క కూడా చూసేస్తాం. టమాటో బాగా పిందెలు ఉన్నాయి.
కట్ చేసేసేసిన, ఇది పరా ఉంది.
అది అది అదే
పప్పాయ,
ఏది అది?
బే లీఫ్,
ఇందులో కూడా టమాటాలు వచ్చున్నాయి.
మధ్యలో
ద్రాక్ష, ద్రాక్ష తీగ చూడండి,
బిర్యానీ ఆకు అంటే దాల్చిన చెక్క.
ద్రాక్ష తీగ ఇదిగోండి, ఇక్కడ ఉంది ద్రాక్ష.
బే లీఫ్ అంటే
అది వచ్చి
అలా అల్లుకొని పోతా ఉంది పైకి, అలా అల్లుకొని పోతా ఉంది. ఇందులో ఉందనుకుంటా మొదలు.
ఇది మిరియాలు.
ఇది చూడండి ఒక క్రోటను ఎంత బాగుందో.
ఎన్ని వచ్చి తెలుసా, మొత్తం పోయింది. మళ్ళా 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 వచ్చింది.
ఆ లోపలంతా మళ్ళీ చూద్దాం, మళ్ళీ ఈ లైన్ చూస్తాం. ఇది ఒక ఫ్యాన్సీ మా
కాదు, ఇది బత్తాయి.
బత్తాయి చెట్టు. ఆకులు భలే కలర్గా ఉంది.
ఇప్పుడు ఏదో వెరిగేటెడ్ వస్తున్నారు కదా.
వెరిగేటెడ్, వెరిగేటెడ్
వెరిగేటెడ్ బత్తాయి.
వాటి వల్ల బలం ఉండదు మొక్కకి.
ఇది వచ్చి
ఇదిగోండి రోజా ఫ్లవర్ చూడండి, బ్యూటిఫుల్.
మల్బరీ.
ఇది మల్బరీ, పిందెలు ఉన్నాయి, వస్తూ ఉన్నాయి.
మల్బరీ. ముందు ఇప్పుడు వస్తా ఉంది.
అవి కట్ చేస్తేనే పిందెలు వచ్చాయి.
ఇది వచ్చి అవును, ఇది వచ్చి చెప్పండి, ఇది మీరే చెప్పండి.
ఇది ఎంత పెద్ద తొట్లు.
తొట్లు చెప్తాను.
చెప్పాలి, చూస్తాం. అట్ట కాదు, చెప్పండి ఇప్పుడు.
వెలగ, వెలగ
అమ్మా వెలక్కాయ.
పాయింట్ ఇచ్చేయండి నాకు.
మేము బిల్వం అనుకున్నాం.
క్విజ్లో గెలిచా. వెలగ చెట్టు ఎంత బాగుంది చూడండి. ఇది ఆకులు నలిపి వాసన చూస్తే కానీ ఇది వెలగని అర్థం కాలే నాకు.
ఇది చామంతులు.
చామంతి నారు మన గ్రూప్ వాళ్ళు ఇచ్చిందా?
అవునవును,
సిటీజీలో ఇచ్చిన చామంతి నారు చక్కగా వచ్చింది.
అదో అది కూడా లాగి పడేస్తే మళ్ళీ నాటిన అది ఏమొస్తుందో ఇదో చూడు, మొత్తం మళ్ళా మళ్ళా నాటడం, అది లాగడం.
అయ్యో తొండలు వస్తున్నాయంట పాపం. అయ్యో ఈ పార్ట్స్ అన్నీ ఒకసారి చూడండి. పార్ట్స్ వాటి కింద పెట్టిన స్టాండ్స్ అద్భుతంగా ఉన్నాయి.
ఏదో ఒక కత్తెర ఇవ్వరా నాకు? ఇది కూడా ఒక చిన్న కొమ్మ కట్ చేసుకుంటా.
సెట్టింగ్ అద్భుతంగా ఉంది.
వాకాయ కూడా
బెండ, బెండ స్టార్ బెండనా?
ఇదేంది, ఏం బెండ కాదు
ఆహా, బెండ,
ఇంత పెద్దది కాలే.
సుధా, ఇదేం బెండ?
ఆకాశ బెండ.
ఆకాశ బెండ. వామ్మో, ఆకాశ బెండ అంటండి.
నేను కోసేస్తాం అనుకున్నాను, మీరు వస్తారని చెప్పినావు కదా, దానివల్ల నిలిపేస్తుంది.
నిజంగానే ఆకాశాన్ని చూస్తున్నాయి. అవును, ఆకాశాన్ని చూస్తున్నాయి బెండ. ఈ రెండు పాటలు బెండ.
ఎలిఫెంట్ టస్క్ అంటారు.
ఎలిఫెంట్,
ఎలిఫెంట్ టస్క్ అని ఆ దంతాలు ఏనుగు దీనిలాగా.
ఏనుగు తొండం అనేసి. ఓకే ఓకే.
ఇది మామిడి.
మామిడి, ఇక్కడ ఒక మామిడి ఉంది
ఇదో ఇది
లేదు, ఇక్కడ ఇంకోటి ఉన్నది దాక్షాయణి, చిన్న మొక్క ఉన్నది
చూడండి. దానిమ్మ చూడండి,
రాదేసే,
తీసుకుంటున్నా.
దానిమ్మ చూడండి, కాయలు కూడా కాస్తున్నాయి.
నో ప్రాబ్లం. బట్ అట్లా కాదు, కింద నుంచి ఇది ఇస్తాను.
టూ బిజీ అబ్బా దాక్షాయణి. ఇక్కడ చూడండి, ఇవి బంతి బంతి కదా, కాదు
అది వద్దులే. ఆహా కాదు బా పేరేంది?
కాస్మోసా?
Cosmos cosmos
cosmos.
Cosmos రే. ఇది
ఇది ఇది ఇది కిందకు ఉన్నది,
దానిమ్మ.
దానిమ్మ, ఇది తెలుసు కదా.
ఇది రెడ్ పండ్ల గంటియా?
ఆమ్ల.
దట్
ఆమ్ల ఆమ్ల. ఇది రెడ్ పండ్ల గంటియా?
ఉండు ఉండు, ఇట్రా ఇట్రా. ఇది ఆర్నమెంట్ ఊరికే జస్ట్
ఆర్నమెంటల్ ప్లాంట్. ఇదేంటి ముళ్ళు గుచ్చుకుంటుంది
బ్లాక్ బెర్రీ. వదిలే వదిలే.
బాబోయ్, ముళ్ళు బాగా గుచ్చుకుంటుంది. Black berry.
ఇది వచ్చి ఇది అంజీరా చేసేసావు కదా, అది అయిపోయింది.
అంజీరా తీసేసాను.
ఇది మామిడి, ఇది వచ్చి బెంగళూరు మామిడి తినే కాయ, మనకు మామూలుగా అంటుకాయ అంటు మామిడి అంటాం కదా.
ఇది బెంగళూరు మామిడి అంట. మీకు మామిడికాయలు కాస్తాయి, నిమ్మకాయలు కాస్తాయి, బెండకాయలు కాస్తాయి, వంకాయలు కాస్తాయి. ఓకేనా? అన్ని కాయలు.
ఇది వచ్చి ఏమంటారంటే ice cream beam.
ఓ
Ice cream beam.
beam
ఆహా, ఏ జాతి మళ్ళీ ఉంది ఇది?
ఏదో స్వీట్ పొటాటోను మళ్ళీ అది కింద ఉన్నిందా తీసి నచ్చి పెట్టే పర్వాలే.
స్వీట్ పొటాటో. మల్లె చెట్టు, మల్లె చెట్టు. ఇది కూడా షో పర్పస్.
ఇది కూడా ఇది లక్ష్మణ్ పల్.
లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం.
ఇది వచ్చి కమిలియా, కమిలియా అంటారా, కమేలియా.
కమీలియా, కమీలియా. పైనాపిల్ వేసినారు చూడండి, పైనాపిల్ వచ్చింది, బాగా మలిచింది, నాటుకుంది బాగా.
పైనాపిల్,
ఇది లక్ష్మణ ఫలమా?
పసుపు, లక్ష్మణ్ పల్, పసుపు నాన్న.
ఓకే. పసుపు ఒక టబ్బు నిండా చూడండి ఒకసారి, ఒక టబ్బు నిండా పసుపు వేస్తున్నారు.
ఇదో లేదు లేదు, ఈ టబ్బులో కూడా వేసినాను, అది ఏమో లాగేసేసేసి పోయింది.
ఈ టబ్బు కూడా పసుపు, రెండు టబ్బులు పసుపు వేస్తున్నారు చూడండి.
ఇదో అక్కడ కూడా ఉంటాయి చిన్న చిన్న వాటిలో కూడా వేస్తాను.
ఇక్కడ ఇది తమలపాక?
ఇది కాదు కాదు కాదు, మిరియాలు.
కాదు కాదు, ఓ మిరియాల చెట్టు. ఓహో, మిరియాలు కూడా కొనక్కర్లేదండి దాక్షాయణి, మిరియాలు కూడా ఇంట్లో పండించుకుంటున్నారు. వంట కావాల్సినవన్నీ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, what not.
అంత ఇది లేదులే కానీ గోరింటాకు, గోరింటాకు.
గోరింటాకు చెట్టు ఎంత ముద్దుగా ఉంది, ఎంత చక్కగా ఉందో, బ్యూటిఫుల్.
ఇది వచ్చి మన ప్రసన్న ఇచ్చిన ఇదే స్వీట్ పొటాటో, అది ఒక రకం స్వీట్ పొటాటో.
ఇది ఏం చెట్టు? ఓకే ఓకే ఓకే.
ఇది ఆపిల్ చెట్టు, ఆపిల్ ఇది కూడా.
ఏం చెట్టుమా? యాపిల్. ఆహా, మామిడి, ఆ లాస్ట్లో మామిడి.
ఇది మామిడి. ఇట్లా
అమ్మో ఇరుకు సందుల్లో
స్ట్రాబెర్రీ జామరా ఇది.
అవును.
స్ట్రాబెర్రీ జామ
నీ వెనకాల ఒకటి ఉంది.
బాగుందా?
ఇదో ద్రాక్ష.
ఇది వంగ, ఇది ద్రాక్ష. ఆహా, అక్కడ ఒకలాగుంది, ఇక్కడ ఒకలాగుంది.
ఇది వెరైటీ నేను తెప్పించానుగా ఇది అదే విధంగా. ఇది వేరే ఉంది, గుత్తులు గుత్తులుగా వస్తుంది అనేసి ఇది ద్రాక్ష కదా.
ఇది వేరే వేరే ద్రాక్ష. ఇది గుత్తులు గుత్తులకు వచ్చేది ద్రాక్ష అంట.
ఆ పక్క వస్తా. ఇది స్ట్రాబెర్రీస్ రా.
అట్లా వస్తాం నేను, అట్లా వస్తాం.
ఇది మాత్రమే కనబడుతుంది.
స్ట్రాబెర్రీస్ మొన్న తీసుకొచ్చింది. నువ్వు రాలేవమ్మా, అటు రాలేవా?
ఓహో, ఆ పక్క నుంచి వస్తా.
చూడు దారి చూడు,
ఆహా నువ్వు పన పద, తనే వచ్చి తీస్తుంది. ఒరే ఈ సైడ్ కనపడుతుంది, ఆ సైడ్ కనపడుతుంది.
కనబడదు అట్లా పో.
ఇది ఇది వంకాయ, తెల్ల వంకాయలు.
అట్లా నువ్వు అట్లా పోయి తీసి. ఓ తెల్ల వంకాయలు చూడబ్బా ఎంత బాగున్నాయో, సూపర్. ఓకే,
ఆరెంజ్ నన్న నిన్న రాత్రి మొత్తం పడిపోయింది చూడరా,
ఇదిగో ఆరెంజ్. అయ్యో వానక ఆరెంజ్ చూడండి, చెట్లోంచి రాలిపోయినాయి అంట పాపం. ఈ థర్మాకోల్ బాక్స్ ఒకసారి ఒక లుక్ వేయండి. ఇందులో కూడా పన్నగంట వేస్తున్నారు, సేమ్ పన్నగంట.
పెరిగేసింది.
ఇది కూడా పెరికేసిందా బాబు?
మళ్ళీ నాటిన అది బతుకుతుందో లేదో తెలియదు. ఇది ఎర్ర పండుకుంటాకు అంటారు కదా, అది ఇది.
ఎర్ర పన్నగంట.
అబ్బా, ఇది పర్పుల్ మందారమా?
ఇది పర్పుల్ మందారం.
తీసుకురమ్మా, చెప్తాను.
ఇది వచ్చి ఇది ఒక
అక్కడ మీరు చూస్తుంది స్ట్రాబెర్రీ అండి. ఆ పార్ట్స్ ఎంత బాగున్నాయి చూడండి, ఆ పాట్ ఎంత బాగుంది. ఆ పాట్లో ఈ మధ్యనే మన సిటీజీ వాళ్ళు తెప్పించి ఇచ్చినటువంటి స్ట్రాబెర్రీ మొక్కలు దాక్షాయణి ఎంత చక్కగా వేశారు. బ్యూటిఫుల్గా ఉంది ఆ పాట, బ్యూటిఫుల్గా ఉంది. అందులో వేసిన స్ట్రాబెర్రీ కూడా బ్యూటిఫుల్గా ఉంది. అట్లాగే ఇట్లా వస్తే వెనకాల వంకాయలు,
అరటి. ఓ వంకాయలు తీస్తారా? వంకాయలు అయితే బాగానే ఉన్నాయి.
వంకాయ చెట్టు బాగుంది, వంకాయలు కాసి ఉన్నాయి.
ఇందా ఇందా
ఇట్లా నేను తీస్తాను.
ఇక్కడ వంకాయలు.
ఇదిగోండి ఇక్కడ వంకాయలు, దాక్షాయణి ఇంట్లో వంకాయల చెట్లు రకరకాలు ఉన్నాయి.
ఇందా
బాగా కాయలు కూడా బాగా కాస్తున్నాయి. చూసారా ఎన్ని వంకాయలు ఉన్నాయో, సూపర్.
ఉన్నాయి. అది అది ఒక అంజీరా.
అక్కడ ఏదో ఒక చెట్టు ఉంది, అంజీర చెట్టు. ఇది కూడా వంక చెట్టు.
ఇది మందారం, అది మందా వైట్. ఇది ఇది కివి.
ఇదేమో మందార. అబ్బో కివి చెట్టు కూడా వేస్తున్నారు అబ్బా. అక్కడేమో పీస్ లిల్లీ. ఇది మధు కామినియా కాదు, peace lilies.
ఇవన్నీ peace water rain lilies.
Yeah yeah చక్కగా ఇక్కడ కొంచెం పైన గ్రీన్ మ్యాట్ కూడా వేసుకొని ఉన్నారు.
ఇది వచ్చి బిర్యానీ All spices.
బిర్యానీ ఆకు, ఆల్ స్పైసెస్.
ఇది వచ్చి ఇది లవంగం.
ఆహో, లవంగం చెట్టు కూడా పెట్టున్నారా? లవంగం చెట్టు చూడండి ఎంత బాగుందో.
క్యాట్ ఫ్రూట్గా ఇది. ఇది ఎన్నేళ్ళ తర్వాత చిగురు వస్తుంది, ఇంకా రాదు.
జాక్ ఫ్రూటా?
Cat fruit, cat
Cat fruit, cat fruit. ఇది లవంగం చెట్టు, ఇది క్యాట్ ఫ్రూట్, ఇది miracle Fruit.
miracle fruit. అది
అరటి, అరటి ఎంత బాగుంది చూడండి.
పిఎస్
ఆకులు ఉపయోగం, కాయలు ఉపయోగం, పండ్ల ఉపయోగం అన్నీ.
పిఎస్
పియర్స్ చెట్టు. అబ్బో, లేని పండు లేదండి వీళ్ళ ఇంట్లో, లేని పండ్లు లేవు.
పప్పాయ.
పప్పాయలు, కివీలు, ద్రాక్ష, అంజీరు,
ఇది ఫ్యాషన్ ఫ్రూట్. Fashion fruit.
passion fruit కూడా ఉందా? పప్పాయ ఇక్కడ ఉంది, ప్యాషన్ ఫ్రూట్ అక్కడ ఉంది. ఇదైతే స్వీట్ లైమ్. ఆకు చెట్టు నిండా ఉన్నాయి చూడండి, ఎన్ని చెట్టు నిండా ఉన్నాయి ఆకు కాదు, కాయలు చెట్టు నిండా ఉన్నాయి చూడండి.
ఆకు కాయల ఇది బాగా ఫుల్గా వస్తుంది.
స్వీట్ లైమ్ భలే ఉందబ్బా, సూపర్.
సందలు ఇవన్నీ ఉంటుంది.
అది చూడండి ఒకసారి, కార్ఖానా, దాక్షాయణి వాళ్ళ కార్ఖానా. మట్టి
ఎరువులు
ఇక్కడ చూడండి, నన్ను చూపించు.
ఎరువు
మట్టి, ఎరువులు, పాట్లు, ఎరువులన్నీ ఎత్తి పెట్టుకున్నారు చూడండి. ఎంతున్న ఎరువులు, మట్టి, ఇసుక, టస్క్, పొట్టు, చాలా రకరకాలు. కోశాగారం. ఇక ఇది చూసారా?
అబ్బా ఇది వచ్చి మన పనస చెట్లు అంతే పనసకాయ వస్తుంది. ఇది అట్నే ఇచ్చేసినామంటే అంటే చేత్తోనే ఇట్నే పులిచి ఒక 10-12 ఇది మాత్రమే ఉంటుంది ఆ చెట్టు. ఇది పనసలు పేరు ఐడియా లేదు.
మనసులు. ఈ వంకాయలు చూసారా? లాంగ్ బ్రింజాల్.
అవి 2 ఏళ్ళ పైన అవుతా ఉన్నాయి.
చూసారా ఎన్ని దగ్గర ఉన్నాయో కాయలు,
కోసిన నిన్నే, కోసేసిన నిన్నే. ఇది చెప్పలే బ్లూబెర్రీ.
ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇది ఇది బ్లూబెర్రీ.
ఎక్సలెంట్. బ్లూబెర్రీ,
ఇది వచ్చి ఊటీ చెర్రీస్ అంటారు, బార్బరాస్ చెర్రీ కూడా అంటారు.
Barbados cherry, Barbados cherry,
ఇందో పండ్లు అయితే ఉన్నాయి అక్కడ మొన్నడు కోసేసిన 1, 2 ఉన్నాయి.
Barbados cherry.
ఇది వచ్చి నేను తినేసి వేసినాను, మళ్ళీ మొలకొచ్చింది.
దానిమ్మ, దానిమ్మ
అంటే విజయవాడ పోయింటే ఇంత పెద్ద కాయ అది, సరే నాకు నుంచి తీసుకొచ్చి వేసిన.
వెరీ గుడ్, భలే ఉంది.
ఇది వచ్చి లాంగ్లో white mulberry, ఇంత long white mulberry ఇది.
Mulberry, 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 మల్బరీ. ఇది చూపించమ్మా, స్పెషల్ కలరు పర్పుల్ దాసాని, పర్పుల్ మందారం, పర్పుల్ మందారం.
ఇది పూలు పూలు ఈరోజు దాకా ఆయన డైలీ.
ఏ పూయాల్సిన అక్కర్లేదు, మొగ్గలే అందంగా కనబడిపోతుంది మాకు. చూసారా పర్పుల్ కలర్. ఇక్కడ మా ఒక ఫోటో మమ్మల్ని ఇద్దరిని.
ఇది ఆరెంజ్. ఇది ఇదైతే
ఆరెంజ్ చూసాను. ఇక్కడ డబుల్ కలర్ రోజ్
మీరు పెట్టింది పెద్ద పెద్ద దాంట్లో పెట్టారు కాబట్టి బాగా
ఇది పింక్.
బాగా వస్తున్నాయి. పార్ట్స్ చాలా బాగున్నాయి.
పార్ట్స్
ఇదైతే 18 కాయలు కాసింది. మళ్ళీ కట్ చేస్తాం మళ్ళీ 2 పిందులు ఒక 4.
రెండు వచ్చింది.
అది ఆ పక్క ఇది మిడిల్ ఉంటుంది.
ఇది లోకట్, లోకట్.
మిడిల్ తీలేదా రామతి?
ఇది లోకట్, లోకట్
లోకట్, లోకట్,
అది ఒక ఫ్రూట్, లోకట్ ఫ్రూట్.
లోకట్ ఫ్రూట్ భలే ఉంది.
ఫ్లవరింగ్ కూడా వస్తా ఉంది చూడండి.
ఫ్లవరింగ్ ఇప్పుడే వస్తూ ఉంది.
ఇది వచ్చి దాల్చిన చెక్క అండి.
దాల్చిన చెక్క, మందార,
అది ఒక మందారం. ఇది వచ్చి ఇది రణపాల.
రణపాల, రణపాల, ఓకే రణపాల.
ఇది వచ్చి మామూలు ఇది
ఇవన్నీ లిల్లీస్.
లిల్లీస్. ఇవి వస్తాయి ఫ్లవర్.
ఓకే అండి, ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న గార్డెను.
ఫ్లవర్స్ కూడా కంటిన్యూస్గా వస్తాయి.
ఇప్పుడు మనం మన సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం.
ఇది చీరే ఏదో పురుగు తింటా ఉంది ప్రసన్న.
ఇంతటితో అయిపోలేదు దాక్షాయణి గారి తోట, పైన కూడా ఉంది, కిందంతా ఉంది, కింద ఇంట్లో కూడా ఉంది. చాలా పెద్ద వీడియో, లెంగ్త్ వీడియో. ఒకవేళ 2 పార్ట్స్ చేస్తానేమో తెలియదు.
ఈ మొక్క కూడా అట్లే ఉంది.
ఒక పార్ట్ అయితే చాలా లెంగ్త్ అయిపోతుంది వీడియో, ఎందుకంటే ఇంట్లో ఉన్నాయి, కింద ఇంటి ముంగిట్లో ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి, సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి.
ఇంకా పార్ట్ 2 చేయాలి.
కాబట్టి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం.
పార్ట్ 2 అక్కడ పెట్టారు. ఇటేగా దిగుతాం మెట్లు.
అవును, మర్చిపోతాము.
ఏదైతే కదా ఇవన్నీ కోస్తున్నారు.
అవి మీకు కూడా పెట్టారు.
ఏది అదే ఇవన్నీ కట్ చేసి ఇస్తాను. అవును, ఉండేది కట్ చేసి ఇస్తాను.
అవి నన్ను చూపించు.
అది అవతల చెట్టు
ఇదిగోండి, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము, టాప్ బాల్కనీ. ఇందులో ఉన్న చెట్లు ఒకసారి చూడండి. అట్లా ఒకసారి లుక్ వేయండి, తర్వాత చెప్తాను నేను.
దాక్షాయణి రావాలి.
అభి.
మామిడి.
అభి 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 ఫ్రూట్.
అదే.
అభి ఫ్రూటా?
అభి తెలుసులే మీరు, వాళ్ళకి పండు ఫోటోలు తెలుసు.
రూట్ దెబ్బతీస్తుంది.
దీన్ని అభి ఫ్రూట్ అంటారు.
అభి ఫ్రూట్. ఆహా, ఓకే, అభి ఫ్రూట్. ఇది
ఇది వచ్చి మామూలు నేరేడు, బ్లాక్ నేరేడు.
నేరేడు చెట్టు. నేరేడు చెట్టు కూడా ఇంట్లో వేసేసినారు. ఎంత పెద్ద టబ్బులో వేసారు చూడండి.
అవునమ్మా. అయ్యో, కాయ కాస్త అందరు తినొద్దా?
అందరు తినాలి.
ఇది వచ్చి పీచ్ నాన్న.
ఇది కూడా లైమ్ నిమ్మ జాతిలో ఉంది.
ఇదైతే పోయిన సంవత్సరం మేలో వస్తుంది మామూలుగా ఫ్రూట్స్.
నిమ్మ జాతి.
ఇది వచ్చి రెడ్ లెమన్.
రెడ్ లెమన్ నేను తెచ్చాను అగ్రికల్చరల్ కాలేజ్ నుంచి. కాయ రాలా నాకు
స్వీట్ లైమ్ మీ ఇంట్లో ఉందా?
లేదు.
ఇంతవరకు.
స్వీట్ లైమ్ ఉందా?
కాయ రాలా ఉన్నది.
ఇది వచ్చి
ఇట్లా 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 ఇలా ఇలా వస్తాం, ఇలా వస్తాం, ఇలా వస్తాం, లైన్గా వస్తాం.
మనీలా టెన్నిస్ ఓకే. ఇది నానో ఫ్రూట్స్.
ఈ కాయ చెప్పవా?
ఈ కాయలు ఏం భలే ఉన్నాయి.
సుధా ఆంటీ. సుధా సపోటా. నోని.
నోని నోని fruit.
నోని ఫ్రూట్.
Noni fruit, noni fruit.
నోని
Noni fruit, noni fruit.
ఇది కూడా ఈటబులేనా?
తినేదే, మెడిసినల్.
అరే మెడిసిన్ మెడికేటెడ్ ఇది పడిపోయింది వానకి
మెడిసినల్, ఓహో, మెడిసినల్
మెడిసినల్.
మొత్తం అయిపోయింది.
ప్లాంట్ అంటండి. నోని ఫ్రూట్ అంట. నెక్స్ట్ apple
ఇది వచ్చి red,
apple bear
bear, red apple bear.
red red apple
అక్కడ ఉంది కాయ. ఇంకా కాయ లేదు, కాయ లేదు, పూత
ఎక్కడుంది కాయ? కనబడలేదు నాకు.
వస్తా ఉంది కదా ఇప్పుడుదా, ఇద్దో ఇప్పుడుదా వస్తా
వచ్చింది. చిన్న చిన్న పిందెలు.
వస్తూ ఉంది, పిందెలు వస్తూ ఉన్నాయి.
ఉంది పిందులు.
పూత పిండి మీద ఉంది బాగా.
కట్ చేసేసా.
ఆహా, ఓకే,
ఎట్టు నిందంటే చెట్టు మళ్ళీ ఇప్పుడు.
ఇక్కడ మేము వస్తామని అది లేట్ చేసింది, లేకుంటే ఒక కాయ కాకుండా లాగేసేది.
ఇది వచ్చి
చాలా బాగుంది.
తను కూడా
ఇందా తోట.
red yellow dragon
Yellow dragon, yellow dragon చూడండి,
Umamaheswara గారి ఇంటికి వెళ్తే
తెచ్చి పెట్టున్నా ఇప్పుడు.
Yellow dragon very good.
ఇది జామ. దీని ఏదో కట్ చేస్తాం అనుకునే లోపల వచ్చేసింది.
జామ, జామ కానీ ఇది ఏదైనా వెరైటీనా?
వచ్చేస్తామని వెరైటీగా తిని వేసిందే నేను.
వెరైటీ జామనా? మామూలే. ఓ, తిని వేసింది విత్తనమే.
1 ఇయర్ ప్లాంట్ మా ఇది. ఫస్ట్ మేము వచ్చినప్పుడే ప్రసన్న నాకు అది కాయలు మళ్ళీ ఇమీడియట్గా <laughs> బరాబా ఫ్రూట్ అంటారు.
ఇవి ఇదేంటి ఆకులు కలర్లు కలర్లు ఉన్నాయి. బరాబా, బరాబా ఫ్రూట్.
ఫ్రూట్ బరాబా.
ఏందమ్మా ఈ పేర్లు ఎప్పుడు మనం విన్నట్టు కూడా లేదు.
అద్దో నేను చూస్తాను.
ఎక్కడి నుంచి పెట్టుకొచ్చి దాక్షాని ఇవన్నీ?
కేపీఎస్ నర్సరీ అని ఒకటి ఉంది విజయవాడ.
ఆహా ఆహా,
ఎక్కడ నాకు ఎక్కడ ఏది ఇదైతే.
ఆన్లైన్లో తెప్పిస్తావా?
ఓకే, వెరీ నైస్.
ఆహా, ఇది సపోటా.
సపోటా, సపోటా చెట్టు వెరీ నైస్. ఇక్కడ చూడండి, రెడ్ రెడ్ రెడ్గా తోటకూర, రెడ్ తోటకూర,
ఇది వచ్చి వాటర్ ఆపిల్. అది వచ్చి రెడ్ తోటకూర. ఇది వచ్చి వైట్ నేరేడు.
వైట్ నేరేడు. ఆహా, వెరీ నైస్. పెద్ద పెద్ద చెట్లు, పాట్లు కింద ఎంత బాగున్నాయి.
ఇది వచ్చి బత్తాయి.
పప్పాయ, బత్తాయి, బత్తాయి
బత్తాయి నువ్వు చెప్తా బత్తాయి ఏమంటారు? ఇది బోన్సాయి బత్తాయి టైప్ ఇది.
అంటే ఇలాగ వస్తాయి
డ్వార్ఫ్ బత్తాయి,
పెద్దది వస్తుంది.
అన్నమాట, పెద్ద పెద్ద పండ్లు వస్తాయి.
పెద్దదిగానే వస్తుంది.
బోన్స్.
డ్వార్ఫ్ వెరైటీ.
ఇది వచ్చి బ్లూబెర్రీ.
ఓ భలే ఉంది ఇది.
బ్లూబెర్రీ.
ఓకే, ఇది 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 ఓహో, water apple, red water apple.
అది వచ్చి లాంగ్ ఆన్ నైనా, వాటర్ ఆపిల్ నైనా, red water apple,
అదేమది long
Okay, longan.
long on
ఏది లాంగాను?
4 season long ఆనా, Long on.
longan longan longan.
లోంగన్ అంటే ఫ్రూటా? లోంగన్ ఫ్రూట్. ఈ పండ్లన్నీ వచ్చాక మాకు చెప్తే తర్వాత
నేను వచ్చి
కరెక్టే,
కదా.
పెడుతూనే ఉంటాను.
కరెక్ట్. అట్లా వచ్చి చూస్తాం.
అవును, పండ్ల అప్పుడు చూస్తాం, అప్పుడు బాగుంటుంది.
ఓకే. ఇదో ఇది వచ్చి peanut butter.
Peanut butter ఇప్పుడు వస్తూ ఉన్నాయి.
పీనట్ బటర్ బా ఇప్పుడిప్పుడే
అది వస్తానే ఉంటుంది, తింటానే ఉంటుంది. ఉడతలమ్మలకి చాలా ఇష్టం. టాప్లో ఉంది చూడు ఒకటి.
కాయలు ఉన్నాయా?
అవు వస్తానే ఉంటుంది.
ఎంత సైజు రావాలా?
పీనట్ బటర్ అంటండి.
వస్తా ఉంటుంది, అయిపోతా ఉంటుంది.
కాదు,
ఇదేనా?
ఉడతలు వచ్చి తినేసి అద్దద్దు అది ఇంకా అదద్దు పైన ఇక్కడ
ఎంత సైజు రావాలా?
ఇదే ఇదే.
అది కాదు,
వా వా వా, ఇదా ఇంకా మాగాల.
ఇంకా మాగాలి అది, కానీ తీసేసేయండి.
వద్దులే వద్దులే వద్దులే, చూపిస్తాం. ఇదిగోండి పీనట్ బటర్ అంట, ఇంకా కొంచెం మాగాలంట. చెట్టు బాగుంది. తర్వాత ఈ ఫ్లవరింగ్ బాగుంది చూడండి, బ్లూమింగ్ బాగుంది,
ఫ్లవర్ బాగుంది.
వస్తూనే ఉంటుంది.
బ్లూమింగ్ చాలా బాగుంది. Peanut butter,
ఇదే మొన్న పెట్టారు కదా మీరు, కరెక్ట్.
చెప్పాను కదా, ఒక పక్క
పీనట్ బటర్.
అక్క నేను ఇది కోసేస్తాను.
వస్తా ఉంటుంది. ఇది ఒకసే అది ఇంకా మాగాలి.
ఈ పండు
కొయ్యి బాగానే ఉంటుంది, పర్వాలే.
ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది, మళ్ళీ నేను కోసుకోండి.
కింద నుంచి వచ్చిన సన్నజాజి పందిరి చూడండి ఎలా ఉంది ఇక్కడ.
ఇది నేను కాదు. చూశానులే.
కింద నుంచి వచ్చిన సన్నజాజి పందిరి కదా,
ఇది
ఆహా, ఇది మొలలు.
కాదా?
మొలలు మొలలు లే, చాలా గట్టిగా ఉంది, వద్దులే.
మొలలు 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 ఎంత బాగుందో కింద నుంచి వచ్చిన పందిరి.
ఏం కాదు, అది జ్యూసీగా ఉంటుంది. ఇదైతే మామూలుగా ఇది ఒక ఇది తిన్నట్లు.
స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ ఉన్నాయా పండ్లు?
స్టార్ ఫ్రూట్ ఉన్నాయి ఉన్నాయి.
ఇదిగోండి, ఇద్దరు ఇప్పుడు దా వస్తా ఉంది.
కాయలు ఇప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడు ఇదో
మా ఇంట్లో కూడా ఉంది కానీ అన్ని స్వాహా గుట్టక.
ఇదో
ఏంటది?
Star fruit, star fruit, star fruit.
ఇది peanut butter. Peanut butter
వెనక మంచి బంతి పూలు ఉన్నాయి, ఎల్లో బంతి. ఈ నారు మాకు అబ్బా
అది నారు వస్తుందా?
రాదు.
నేను అక్కడ ఇది తీసుకొని వచ్చింది. ఇది వచ్చి లాంగ్ మల్బరీ, ఇంత పొడవు వస్తుంది. హనీ కన్నా
నా
చూశాను
స్వీట్.
దగ్గర
చూశాను
చూసావు కదా,
మూడు, ఒక కొమ్మ బతికింది.
చూశాను చూశాను, లాంగ్
మీరు ఇచ్చిన దాంట్లో
వచ్చిందా?
మల్బరీ.
ఓకే, భలే ఉంటుంది, హనీ టైప్లో ఉంటుంది.
ఒకటి బతికింది. కట్ చేయాల్సింది మీరు, కట్ చేస్తే కాపు వస్తుంది.
ఇది కూడా బంతి, బంతి బంతి పూల జానకి జానకి.
ఈర్లు. ఇది బంతి. ఇది వచ్చి మిల్క్ ఫ్రూట్ అండి. ఇది మిల్క్ ఫ్రూట్. ఇది ఇది ఇది
ఈ పాట పాడాలనిపిస్తుంది నాకు ఇది చూస్తే.
ఉండు, మిల్క్ ఫ్రూట్.
ఆహా, బంతిపూల దాక్షాయణి అని పడాల.
అయ్యో, మిల్క్ ఫ్రూట్ అండి, మిల్క్ ఫ్రూట్.
ఇది మిల్క్ ఫ్రూట్. ఆహా, మిల్క్ ఫ్రూట్
ఇది జామ.
జామ.
ఇది మామూలుగా లోపల రెడ్గా ఉంటుంది కదా. ఇది చాలా బాగుంటుంది.
రెడ్ రెడ్ ఉండే జామ.
ఇది అందరికి ఫేవరెట్. ఇది బా, ఇది
కాయలు బాగా కాసేసినాయి మస్తుగా
ఇదో ఉన్నాయి కాయలు బాగా, ఇప్పుడు కూడా కాయలు
నా 3 ఏళ్ళు పైన అయింది. ఇది
మస్తుగా.
కాస్తున్నాయి.
కాస్తూనే ఉంటుంది. ఇది మీకు తెలుసు కదా.
ఆకు చూడండి, డ్రై లీవ్స్ ఒకసారి దీన్ని చూడండి.
అక్క ఇవి తీసేయండి, జిల్లేడు తీసేసేదా?
ఈ డ్రై లీవ్స్ ఎవరు పోగొట్టు అనమాట, ఎండు ఆకులు.
ఆ పుచ్చకాయ అదే అదే ఇదంటే ఆకు ఒక రోజు వాడుకునేయచ్చు.
నేనేమిలా.
అవి వేర్లు సీలింగ్ దెబ్బతింటుంది.
ఇది కూడా ఆరెంజ్, స్వీట్ ఆరెంజ్, అది bush orange, orange.
సన్నజాజి పందిరి, Bush orange, very nice.
ఇది వచ్చి అరటి.
అరటి అరటి చెట్టు.
అంతేరా, ఇదే నా యొక్క సామ్రాజ్యం.
ఇది సీతాఫలం, సీతాఫలం. ఇది
పీచ్ చెప్పాను ఫస్ట్.
పీచ్, నేను చూడలే, మేము మాకు చెప్పలే. Peach fruit, peach fruit, okay.
peach మేల కాస్తుంది బాగా.
అవునా? ఇది అది కూడా చెప్పలే.
చెప్పలేదారా? ఇది మనీలా టెన్నిస్ చెర్రీ అంటారు.
అదే
ఇప్పుడుదా వస్తా ఉంది ఈ సంవత్సరం.
Manila tennis cherry,
అవును, ఎంత బాగుందో.
Manila tennis cherry.
Manila tennis cherry. పేర్లు బాగా గుర్తుపెట్టుకోండి ఆడియన్ వ్యూయర్స్.
ఇదో ఇద్దరా
చూసారా, అయితే బ్లూమ్ వస్తూ ఉంది, ఇప్పుడే బ్లూమ్ వస్తుంది చూడండి.
ఇప్పుడుదా వస్తా ఉంది.
చూసినప్పుడు తీసుకోండి.
వస్తా ఉంది, అదే నిలబడదు ఏమో.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. చూద్దాం, let us wait and see.
అంటే రాదంటారు కదా, వస్తా ఉంది.
ఇది చెప్పారా?
ఇది మీకు తెలిసిందేరా, జాక్
జాక్ ఫ్రూట్.
ఒక్క కాయ కాసింది ఇక్కడ పోయిన సంవత్సరం.
ఎంత చిన్నదానికే
అంత చిన్నదానికి కూడా.
లేదు, ఇక్కడ ఏదో మెరకిల్ జరుగుతుంది ఇంట్లో.
అదే మిరాకిల్ ఫ్రూట్ ఉందా మీ దగ్గర?
ఎక్కడ?
ఈ ఇంట్లో ఇదిగో
దాక్షాయణి గారి తోట ఎలా ఉంది సుధా?
దాక్షాయణి గారి తోట అంటే మన సిటీజీ మెయిన్ ఉద్దేశము ప్రతిఫలించేటట్లుగా ఉంది. సిటీజీ అంటేనే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్, అంటే మన ఇంట్లో పంటల్ని మనమే వండుకొని తినే ఉద్దేశంతో ఈ సిద్ధాంతం అనేది మొదలుపెట్టారు. పూల మొక్కలు కూడా ఆహ్లాదాన్ని ఆనందాన్ని ఇస్తాయి, కానీ పండ్ల మొక్కలు కూర మొక్కలు అనేవి మనకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి వీటన్నిటితో పాటు.
ఎగ్జాక్ట్లీ,
కాబట్టి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఉపయోగించుకుంటూ మన ఇంటి పంటని మనమే పండించుకొని తినడం యొక్క ఉద్దేశమే సిటీజీ యొక్క మెయిన్ ఉద్దేశం. అది అందరూ ఫుల్ఫిల్ చేయాలని అని అందరూ దాక్షాయణి లాగా పెంచుకోవాలి.
ఆ ఉద్దేశాన్ని తను ఫుల్ఫిల్ చేస్తా ఉంది ఈ దాక్షాయణి కదా.
స్థలం లేకపోవచ్చు, కానీ ఉన్నంతలో అవైలబుల్గా చేసుకొని పెంచుకోవాలని నా ఉద్దేశం.
స్థలం లేకపోయినా టెర్రస్ మీద పెట్టిందిగా, అన్ని పండ్లు కూడా పెట్టారు కదా దాక్షాయణి, అలాగ అందరు పెట్టుకోవాలి.
బుడంకాయలు కూడా చూడండి, అసలు అది ఎక్కడ దొరకవు.
అది
ఇదా? ఓ బుడంకాయలు,
ఎక్కడొక్కడ ఇరికిచ్చావు కానీ మొత్తానికి.
ఇదో బుడంకాయల చెట్టు చూడండి, బుడంకాయల చెట్టు. ఇదో బుడంకాయలు కూడా ఉన్నాయి ప్రసన్న, చూసావా బుడంకాయల చెట్టు? అదే ఒకటి ఉంది. అదే కాదండి, అక్కడే కాదు, ఈ సందులో కూడా ఉన్నాయి, అటు పక్క సందులో ఉన్నాయి, ఇటు పక్క సందులో.
అన్ని క్రోటన్సేరా అంతే.
ఇవన్నీ క్రోటన్, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్.
అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఇక్కడ ఉండేవన్నీ ఇండోర్ ప్లాంట్స్.
ఒకసారి చూసేయండి, అరికోపాము ఏదేదో ఉన్నాయి పేర్లు. ఇది ఇది
ఇవి ఎలిఫెంట్ ఇది అంటారు కదా,
ఏదో చెప్తారు కదా,
మనీ ప్లాంట్,
ఫిలోడెండ్రాన్, ఫిలోడెండ్రాన్.
ఫిలోడెండ్రా.
ఫిలోడెండ్రా. ఓకే,
ఇవి దీంట్లో పెట్టా, లోపల పెడతాము అనేసి వీటిలో పెట్టానా, అది మా పిల్లలకు నచ్చల.
తమలపాకు వేసుకో మర్చిపోకుండా.
పీస్ లిల్లీ ఇది కూడా పెట్టా.
ఇది రబ్బర్ ప్లాంట్.
ఇది రబ్బర్ ప్లాంట్.
వెనక్కి పైన గార్డెన్లో ఉన్నాయి.
ఇది వచ్చి పర్ణ జాతి.
నన్నే
ఇది భలే ఉంది బా, దీని పేరు చెప్పండి తెలుసుంటే.
పేర్లు అంటే తెలుసు, నచ్చితే తెచ్చి పెడతా ఉంటాం అంతే.
చాలా బాగుంది ఇది కూడా చాలా బాగుంది.
ఇక్కడ
అవును చెప్పాను కదా, ఇది
ఇవన్నీ అగ్లోనిమా, అగ్లోనిమా, ఇదంతా అగ్లోనిమా టైపు.
ఇది ఇచ్చాను.
బా
అది ఇంకొకటి ఇచ్చినావు.
ఈ ఇంటికి ఈ పక్క వెనక సందండి ఇది. ఈ వెనక సందులో కూడా ఎన్ని చెట్లు పెట్టారు చూడండి, నిజంగా వండర్ఫుల్ అండి ఇవి దాక్షాయణి గారి
ఆకులే
కొమ్మలతో వచ్చేస్తుందా?
తోట. ఈ ఇక్కడ చూడండి గోడకి ఎలా హ్యాంగింగ్స్ పెట్టారో, ఎలా పెట్టారు హ్యాంగింగ్స్.
ఏమో తెలీదు, ఇది చేసి ఇచ్చారు
కింద ఒక స్టాండ్ పెట్టి అవన్నీ మళ్ళీ కొత్తగా ప్లాంట్ చేస్తున్నారు
అవును, ఎవరైనా ఇస్తే అట్లా పెట్టి అది ఇచ్చినాకనే మళ్ళీ నేను, అంటే మా కోడలు వాళ్ళ ఊరికి పోయినాంరా, అక్కడి నుంచి తెచ్చుకున్నాము.
అట్లా. ఇంకా ఆ లైన్ అంతా చూస్తే కూడా అలాగే ప్లాంట్స్.
అవి ఇప్పుడు వస్తా ఉన్నాయి కదా, వచ్చినాక మనం వేరే దాన్ని గుర్తు అక్కడ పోయినాము, కరూరు పోయినాము, సేలం దగ్గర.
పెద్ద అక్కడ బిందెలో ఏదో ఉంది,
అది కావలిగడ్డ
అది చూసారా?
పోయింది.
ఇక్కడ బిందెని కూడా వదలలేదు. అదే గాలి ఇది అంటారు కదా వీటిని,
కావలి గడ్డ అంటారమ్మా, కావలి గడ్డ అంటారు.
కావలి గడ్డ అంటారంటండి.
ఈ పక్క ఏమంటారు?
కావలి గడ్డ అంట చెట్టు,
ఇంత ఇంతలా పొడవుగా వస్తుంది, తినేది.
ఆల్వారి గడ్డ కదా, ఆల్వారి గడ్డ కదా, కరెక్ట్, ఆల్వారి గడ్డ.
ఆళ్వారు గడ్డ అంటే తెలియదు నాకు.
ఆల్వారి గడ్డ చెట్టు కూడా వేస్తున్నారు దాక్షాయణి గారు. కాకపోతే మాకు మేము తినాలనుకుంటే పండ్లు కాయలు అన్నీ కూడా వేసేస్తున్నారండి, నో ప్రాబ్లం.
పెద్దవాడు అమెరికా, బాబు వచ్చి కెనడా, చిన్నవాడు లండన్.
ఇది అగ్లోనిమా కదా, లిప్స్టిక్ ప్లాంట్. ఇది చూడండి ఎంత బాగుందో చిన్నది. ఇదిగోండి, ఇదండి జీజీ ప్లాంట్. చూసారా? ఇక్కడ కూడా అండి ఎక్కడా స్థలం వదిలిపెట్టలేదండి దాక్షాయణి గారు. ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా తోట అరేంజ్ చేశారో. కనుల పంటగా ఉంది ఇవాళ మాకు, కన్నుల పండగ. చూసారా? ఇంట్లో కూడా ఆ సందులో కూడా చూడండి, ఇక్కడ నుంచి చూడండి, మెష్లో నుంచి, అలాగే బయట కూడా చూడండి, చాలా బాగుంది కదా. హాయ్ వ్యూయర్స్, ఎంతసేపు చూశారు కదా దాక్షాయణి గారి తోట, ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే indoor plants, outdoor plants, fruits, vegetables, flowers, ఇంకా అన్నీ, ఇది ఉంది అది లేదని లేదండి, అన్ని రకాలు కొత్త కొత్త పండ్ల పేర్లు ఇప్పుడే నేను కొత్తగా వింటున్నా. అలాంటి పండ్ల చెట్లు అన్నీ కూడా చక్కగా తీసుకొచ్చి ఆవిడ అభిరుచికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
అట్లేం లేదనన్నా,
మీకు ఇంత అభిరుచి ఉందని గార్డెన్ పట్ల మీకుండే ప్రేమను బట్టి నిజంగానే కంగ్రాచులేషన్స్.
నాకు ఫ్రూట్స్ అంటే చాలా,
ఇంత మంచి తోట పెంచుతున్నారు.
ఫ్రూట్స్ ప్లాంట్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం.
ఫ్రూట్స్ ప్లాంట్స్ అంటే తనకి ఇష్టమంట. ఓకే, మీ తోట చూసి అందరూ ఎంజాయ్ చేస్తుంటారు.
ఇంకా ఫ్లవరింగ్ ఉన్నాయి కాబట్టి
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
అంటే ఒకటిరా ఈ తోట ఇదన్నీ రూఫ్ గార్డెనింగ్ అనేది ఎవరి కోసమే చేయలేదు, మన తృప్తి కోసం, నా సాటిస్ఫాక్షన్ కోసం అంతే.
చెప్పండి. తృప్తి కోసం చేసుకున్నారు. మీ సాటిస్ఫాక్షన్ వెరీ నైస్. మీ ఉద్దేశం బాగుంది.
హ్యాపీ.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా నచ్చాలి, నచ్చి తీరాలి మీకు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు వీడియోస్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. మళ్ళీ మంచి ఒక వీడియోతో వస్తానండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.